Welcome to MG9 news. Kosigi మండలంలో ఉపాధ్యాయులు కరువు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని మన పెద్దలు చెప్పే సామెత మనకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు అలాంటి విద్యకు ఉదాహరణగా కోసిగి మండలంలోని కొన్ని పాఠశాలలను చూపించవచ్చు. చదువుతోనే మన జీవితాలు మారుతాయని, చదువుతోనే పేదరికం నుంచి మనం బయటపడవచ్చని, పిల్లలకు మనమిచ్చే గొప్ప ఆస్తి చదువు ఒక్కటేనని ఊదరగొట్టే ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతను తీర్చడం లేదు. ఇక వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా కోసిగి మండలం కొల్మన్పేట గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో 5 తరగతులకు గాను 219 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వీరందరికీ చదువు చెప్పడానికి ఒకే ఉపాధ్యాయుడు ఉండటంతో ఆయన ఆఫీస్ పనులు చేసుకోవడానికి సరిపోతుంది. కానీ పిల్లలకు చదివేలా చెప్తారంటూ పిల్లలు ఇంటికి వచ్చి తనకు చదువు సరిగ్గా చెప్పడం లేదని తల్లిదండ్రులు అంటున్నారని గ్రామస్తులు మండిపడుతున్నారు. దీనిపై మండల అధికారి నాగేశప్పను వివరణ కోరగా మండలం మొత్తంలో 136 మంది ఉపాధ్యాయులు ఖాళీలు ఉన్నాయని, డిఎస్సిలో ఉపాధ్యాయులు భర్తీ చేసిన తర్వాతనే కోసిగి మండలంకు ఉపాధ్యాయులు వచ్చే అవకాశం ఉందని అన్నారు. కార్పొరేట్ పాఠశాలలతో పోటీగా విద్యను అందిస్తామన్న ప్రభుత్వ హామీలు, గ్లోబల్ సిటిజన్స్ గా మన ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు రాణిస్తారని చెప్పే జగన్ మావయ్య మాటలు ఉపాధ్యాయులు లేకుండానే సాధ్యమా అని, మా పిల్లల భవిష్యత్తు ప్రభుత్వ పాఠశాలలో నాశనం కాకుండా ఉపాధ్యాయులను పంపించి చక్కని విద్యను అందించాలని కొల్మన్పేట గ్రామస్తులు కోరుతున్నారు. MG9 news తో కోసిగి రిపోర్టర్ సతీష్.
చూసుకోవాలి, ఆయన ఒక్కడే ఉన్నాడు. అక్కడ ఆఫీస్ వరకు, ఇక్కడ పిల్లలు అనేది ఒత్తిడి అయిపోయింది ఆయనకి. పిల్లలకి సరిగా చదువు అవ్వక బయట తిరుగుతున్నారు పిల్లలు. మా ఇంట్లో వచ్చేసి పిల్లలు అదే పేరెంట్స్కి చెప్తున్నారు వచ్చి, మాకు టీచర్లు లేరు, మాకు చదువు సరిగ్గా చెప్పట్లేదంట అనేసి అంటున్నారు. ఈ సమస్య వచ్చేసి దాదాపుగా 3 నెలల నుంచి పోరాడుతున్నాము, ఒక టీచర్ కూడా రావట్లేదు. మరి దీనికి పరిష్కారం తెలపాలని ఎంఈఓ గారికి నేను కోరుతున్నాను.